హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం మరియ తల్లి గురించి ఒక చిన్న అంశం మాట్లాడబోతున్నాం. ఇది పెద్దదేం కాదు, ఇది అడుగుతున్నది కూడా ఒక ప్రొటె ఒక కథోలిక సోదరులే అనుకుంటాను. కాకపోతే ఇది ప్రొటెస్టెంట్ సోదరులకు కూడా ఈ డౌట్ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో సారీ అది క్లియర్ చేయడం కోసం ఇది తీసుకున్నాను. చూడండి, అరుణారేఖ అనేవారు అడుగుతున్నారు, నేను క్యాథలిక్, సంతోషం. Mother Mary స్టాచ్యూస్కి శారీస్కి శారీస్ ఇంతకుముందు కట్టేవారు కాదు, ఇప్పుడు ఎందుకు ఎక్కువగా కడుతున్నారు? స్టాచ్యూ చుట్టూ నీట్గా డెకరేట్ చేస్తే బాగుంటుంది కదా. protestants మదర్ మేరీని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అది నాకు అసలు నచ్చట్లేదు. మరియ తల్లి గురించి తక్కువ చేసి మాట్లాడితే అరుణ గారు మీకు మాత్రమే నచ్చకపోవడం కాదు, అది యేసుక్రీస్తుకు కూడా నచ్చదు. మరియ తల్లి ఒక రకంగా చెప్పాలంటే ఎవరో మీకు నాకు కూడా తెలియదు, కానీ మరియ తల్లి యేసుక్రీస్తుకు బాగా తెలుసు. మరి తన తల్లిని పట్టుకొని తిట్టే వాళ్ళని ఇంకా యేసుక్రీస్తు ఏం చేస్తారో సరే దేవునికి వదిలేద్దాం, మనకెందుకు అది. అయితే మీరు మాట్లాడినటువంటి అంశం ఏదైతే ఉందో, మదర్ మేరీస్కి మదర్ మేరీకి చీరలు చుడుతూ ఉంటారు ఈ స్వరూపాలకి. సో మళ్ళీ స్వరూపాలు అనగానే విగ్రహారాధన అని అంటూ ఉంటారు కొంతమంది. స్వరూపాలు విగ్రహారాధన కాదు ఎలా అనేటువంటి అంశం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఈ సిరీస్లోనే. ఆ వీడియో లింక్ కూడా పైన ఇస్తాను, అలాగే కింద కూడా వస్తూ ఉంటుంది. మీరు వాటిని చూడడం ద్వారా మరింత ఎక్కువగా నేర్చుకోవచ్చు. ఇకపోతే మరియ తల్లి స్వరూపాలకి చీర చుడుతున్నారు. సో ఈ చీర చుట్టడం అవసరమా అని అంటే అసలు అది చుట్టాల్సిన అవసరమే లేదు. సో ఎందుకు చుడతారు అని అంటే సాధారణంగా చాలా అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అని అంటే, ఉదాహరణకి మా నాన్న ఫోటో ఉంది, మా నాన్న చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా నాన్న ఫోటో తీసుకెళ్ళి ఆ గోడకు పెట్టాం. గోడకు పెట్టిన తర్వాత సంవత్సరం పొడవునా కాకపోయినా అప్పుడప్పుడు దాన్ని తీసి కాస్త ఆ ఫోటోని తుడిచి అక్కడ పెడతాము. ఆ తర్వాత మరణించిన రోజు, ఆయన పుట్టినరోజు వచ్చినప్పుడు ఒక చిన్న దండ తీసుకొని పోయి ఆయన ఆయన ఫోటోకి వేస్తాం. సో అది సాధారణంగా మన ప్రేమను వ్యక్తం చేసేటువంటి ఒక మార్గం. అలాగే ఇంకా కొంత ఇష్టం ఉన్నవారు ఉన్నవారైతే పిల్లల గురించి ప్రత్యేకించి వాళ్ళ పర్సులో ఆ చిన్నపిల్లల ఫోటోలు పెట్టుకొని వాటిని తీసుకొని అప్పుడప్పుడు ముద్దు పెట్టుకుంటారు. ఇది ఆ ఫోటోకి ఫోటోకి ముద్దు పెడితే అంటే వాళ్ళ కూతురుకో వాళ్ళ కొడుక్కో పెట్టినట్టుగా ఫీల్ అవుతారు సాధారణంగా అది. ఇలా ఇంట్లో చనిపోయినటువంటి మన నాన్న, అమ్మ లేదా మన బిడ్డలు చనిపోయిన వారు ఎవరైనా వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం, ఆ ఫోటోకి ఒక దండ వేయడం, లేదా ఆ ఫోటోని ముద్దు పెట్టుకోవడం, ఇది విగ్రహారాధన అవుతుందా? లేదా అలా చేయడం తప్పు అనొచ్చా?
తప్పు అనలేం. ఎందుకు అని అంటే మనం వాళ్ళని వర్షిప్ చేయట్లేదు, వాళ్ళ మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అలాగే మరియ తల్లి స్వరూపాలకు చీర చుట్టడం వెనుక కూడా ఇదే రీజన్. సాధారణంగా ఇతర దేశాలకు వెళ్ళారనుకోండి, ఇండియాలో చీర చుట్టడం కనిపిస్తుంది, ఇతర దేశాలకు వెళ్తే చీర చుట్టడం ఎక్కడ కనిపించదు మనకి. ఇండియాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నటువంటి మీరున్నారు, లేదా క్వశ్చన్ అడుగుతున్న మీరున్నారు, లేదా నేనున్నాను. మా ఇంట్లో లేదా మీ ఇంట్లో, జస్ట్ ఎగ్జాంపుల్ మీకు కూడా అన్వయించుకోండి, మా ఇంట్లో మా అమ్మ చెల్లి ఉన్నారు. వాళ్ళు ఏదో పెళ్లి సంబంధమో లేదా ఏదో కార్యక్రమంలోనో కూర్చొని ఉన్నారు, చీరలు కట్టుకొని నీట్గా కూర్చొని ఉన్నారు. ఆ తర్వాత పెళ్లి సంబంధానికి వచ్చినటువంటి వారిలో ఒక అమ్మాయి లేదా పెళ్లి కూతురు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లి చూపులు జరుగుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి మోడ్రన్ డ్రెస్ వేసుకొని, ఇంకా ఆల్మోస్ట్ చెప్పాలంటే ఈ తొడల పైకి ఉండేటువంటి ఏదో డ్రెస్ వేసుకొని, లేదా ఈ చేతులు కనిపించే విధంగా ఏదన్నా డ్రెస్ వేసుకొని, బనియన్ లాంటిది ఏదన్నా వేసుకొని వచ్చి వాళ్ళందరి ముందు కూర్చుంది అనుకోండి, ఈ చీర కట్టుకున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వారు ఆమెను యాక్సెప్ట్ చేయగలుగుతారా? అంటే ఆ కుటుంబంలో పెళ్లి చేసుకోవాలనుకున్న వారు ఆ అమ్మాయిని చేసుకోగలుగుతారా? చేసుకోలేకపోవచ్చు. మళ్ళీ అదే ఫాస్ట్ కల్చర్లో ఉన్న వాళ్ళు మేబీ వాళ్ళు చేసుకుంటారు. కానీ సాధారణంగా మీ ఇంట్లో నా ఇంట్లో చీరలు కట్టుకొని ఉన్న వాళ్ళు ఆ సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. అంటే అక్కడ ఏం జరుగుతుంది? జస్ట్ అంటే ఇది దానికి సంబంధం ఉందా, మరి తల్లికి చీరలకి దీనికి సంబంధం ఉందా అని అంటే ఉంది. ఎలా అనేది అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకని వీళ్ళు డ్రెస్ తక్కువగా వేసుకున్న అమ్మాయిని ఒక కోడలుగా స్వీకరించడానికి వెనుకాడుతున్నారు అని అంటే అక్కడ వచ్చేటువంటి ఆన్సర్ కల్చర్. మన కల్చర్ ఎలా ఉంది? మన కల్చర్ ఏంటంటే నిండుగా చీర కట్టుకొని ఉంటే ఈ అమ్మాయి మా కుటుంబంలో సరిపోతుంది, మా కుటుంబానికి నప్పుతుంది అని అనుకుంటాం. మన కుటుంబంలో భాగం చేసుకుంటాం. చూడడానికి మనలాగా ఉంటే ఆ అమ్మాయిని ఫ్రీగా మన కుటుంబంలో చేర్చుకోవడానికి ఇష్టపడతాం. ఈవెన్ అబ్బాయిల విషయంలో అయినా అంతే, ఓన్లీ అమ్మాయినే తీసుకున్నా అని అనుకోవద్దు. సో అలాగే మరియ తల్లిని మనం ఆ స్వరూపాలు చూసి ఉండొచ్చు, కానీ ఒక్కసారి మరియ తల్లిని ఒక చీరలో చూసామనుకోండి, అప్పుడేమనిపిస్తుంది? మరియ తల్లి ఎక్కడో బెత్లెహేంలోనో నజరేతులోనో జీవించినటువంటి వ్యక్తి మాత్రమే కాదు, మన కుటుంబంలో ఒక భాగము. మరియ తల్లి మన జీవితంలో, మన రోజువారీ జీవితంలో మన అమ్మని, మా అమ్మని నేను రోజు చూసినట్టుగా ఆ మరియ తల్లి స్వరూపానికి ఆ చీర చుట్టూ ఉన్నప్పుడు ఆమెను చూస్తే నేను అమ్మ అని పిలవడానికి చాలా ఫ్రీగా ఫీల్ అవుతాను నేను. సో ఆ కాన్సెప్ట్లో నుంచి పుట్టిందే ఆ మరియ తల్లి స్వరూపానికి చీర చుట్టడం తప్ప అదేదో పెద్ద పాపము లేదంటే అదేదో దాని ద్వారా ఏదో జరిగిపోతుంది అనేది అలా నేను భావించట్లేదు. మరియ తల్లిని మరింత దగ్గరగా మన కల్చర్లో మన కుటుంబంలో భాగం చేసుకోవడానికి అదొక మార్గము అని నేను నమ్ముతున్నాను. అయితే ఇది మాత్రమే కాదు, దీనికి ఒక పాత నిబంధనలో ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పగలను. పాత నిబంధనలో నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు అక్కడ మందసాన్ని తయారు చేయమని చెప్తాడు. మందసం అంతా కర్రలతో తయారు చేసి చుట్టూ కర్రలన్నీ ఒక బాక్స్ లాగా తయారు చేసి పెట్టిన తర్వాత దాని చుట్టూ బంగారాన్ని చుట్టమని చెప్తాడు దేవుడు. అసలు ఇప్పుడు పవిత్రత అనేది లోపల ఉన్నటువంటి దేవుని ఆజ్ఞల్లో ఉందా, దేవుడిచ్చినటువంటి రాళ్ళల్లో ఉందా, లేదా ఆ చిగురించిన కొమ్మలో ఉందా, లేదంటే ఆ మన్నా పాత్రలో ఉందా, లేదంటే చుట్టూ ఉన్న బంగారంలో ఉందా? అసలు మన కాన్సెప్ట్ ఏంటి ఆ దివ్య మందసంలో? దివ్య మందసానికి ఆ బంగారం చుట్టడం వల్ల ఆనాటి కల్చర్ ఏదైతే ఉందో, ఇజ్రాయేలీలు ఆనాడు బంగారం ధరించేవారు బాగానే. ఈవెన్ అబ్రహాం కూడా తన కోడల్ని వెతకడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళకి బంగారం ఇవ్వడం మనం చూస్తాం. ఆ తర్వాత అనేక రకాలుగా కూడా వాళ్ళు బంగారు నగలు ధరించడం మనం చూస్తాం. సో బంగారం అనేది అక్కడ చుట్టారు ఆ మందసం చుట్టూ అని అంటే దాని అర్థం ఏంటి? ఒక పవిత్రత ఉంది. లేదా మా కల్చర్, మేము గోల్డ్ వాడుతున్నాము, మాకున్న మెటల్స్లో the best ఏంటిది? గోల్డ్, అందుకని అది పెడుతున్నాము. ఈవెన్ సొలొమోను ఆ టెంపుల్ని కట్టేటప్పుడు ఏం చేశాడు? బంగారాన్ని కరిగించి రాళ్ల మధ్యలో పోసాడు. మరి దాని అర్థం ఏంటి అంటే నేను అత్యంత విలువైంది కడుతున్నాను అని. అలాగే మరే తల్లికి కూడా వారి వారికి స్థాయిల్లో తగినట్టుగా ఒక చీర తెచ్చి పెడితే అది పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ మందసానికి బంగారం చుట్టినట్టు, లేదా ఆ దేవాలయంలో ఆ బలిపీఠం దగ్గర ఒక మంచి బలిని అర్పించినట్టు, లేదా ఆ డోర్లకి మంచి నగిషీ పని చెక్కుతారు, అంటే మంచి కార్పెంటరీ వర్క్ చేయిస్తారు. ఆ వర్క్ ఉండడం వల్ల పోవడం వల్ల ప్రయోజనం ఏం లేదు, అది డోరే అల్టిమేట్గా. కానీ దాన్ని చెక్కడానికి ప్రయత్నించారు, దాని మీద రకరకాల బొమ్మలు ముద్రించడానికి ప్రయత్నించారు. అంటే దాన్ని ఫైన్ ట్యూన్ చేయడం, వాళ్ళ సంస్కృతిలో భాగం చేసుకోవడం. అలాగే మరే తల్లిని కూడా మన సంస్కృతిలో మన ఇంట్లో నా అమ్మ అని ఫీల్ అయ్యేంతగా ఆమెని మన కల్చర్లో భాగం చేసుకోవడానికి ట్రై చేస్తాం. అంతే తప్ప అదేదో పెద్ద పాపం అని నేను అనుకోవట్లేదు. మీకు అర్థమైందనే భావిస్తున్నా. ఇంకేమైనా ప్రశ్న ఉంటే తప్పకుండా ఫాలో అప్ క్వశ్చన్ అడగడానికి ప్రయత్నించండి, తప్పకుండా సమాధానం ఇస్తాను. Thank you very much.